అందరిలో, నాలో, మీలో, అందరిలో అంతటా ఉన్న అనంత చైతన్యానికి అనేక నమస్కారాలతో ప్రతి సెకను కూడా పరమాత్మగానే ఉండగలుగుతున్నాం. మరి పరమాత్మ ఉన్నప్పుడు దేహభావన ఎందుకు కలుస్తుంది? పరమాత్మనే కదా, అయినా దేహభావన ఎందుకు కలుగుతుంది? ఎందువల్ల? ఎవరు ఏదైనా సరే అంత కొద్ది కొద్ది బాగోలేదన్నా అదేదో నాకే వచ్చినట్టుగా ఎందుకు అనిపిస్తాం? అంటే నేనే అంత, నేనే అంత. చిన్నాడి నుంచి కూడా ఎవరికి ఏదొచ్చినా నాకు వచ్చినట్టే. ఎందువలన? ఆ నేనే అంతా తెలుసున్నందువలన. అంటే మీలో ఏ అనంతం ఉందో నాలోనే అదే అనంతం. ఆ అనంతత్వం తెలియబెట్టడం వలన ఎవరికి వచ్చినా నాకు వచ్చినట్టుగానే ఉంటుంది. నేను మీరు వేరుని ఎప్పుడు అనుకోను. ఉన్నదంతా నేనే, ఉన్నదంతా నేనే, నేను తప్ప రెండవది లేదు అన్న భావంతో ఆఖరి శ్వాస వరకు కూడా మిగులుతాను. ఎందువల్లంటే నేను అయి ఉన్నాను, అలా ఉండటమే మంచిదే కదా. జాలి అన్నది మంచిదే కదా, కరుణ అన్నది మంచిదే కదా, దయ అన్నది మంచిదే కదా. మరి మలిన వాసన కన్నా శుద్ధవాసన మంచిదే కదా. అలా ఎవరికి బాగోలేదన్నా ఎందుకు ఇలాగా అనిపిస్తుంది అంటే బ్రహ్మమే ఉంది నాలోనే, కానీ అలా అనిపించారు. ఎందువల్ల అనిపిస్తాం? నువ్వెవరు, నేనెవరు, అందరం ఒక్కటే, ఉన్నదంతా భగవంతుడే, బ్రహ్మమే, ఆత్మే, చైతన్యమే, పరిపూర్ణమే, పరమాత్మే. తానే అంతా అన్నాక విడిగా ఎవ్వరూ లేదు. ఉన్నదంతా నేనే, ఉన్నదంతా నేనే, నేను తప్ప రెండోది లేదు. అన్ని లోకాలు, ఏ లోకంలో అయినా ఈ అనంతత్వమే ఉంది కదా. మరి లేని చోటు ఎక్కడుంది? పరమాత్మయే, ఉన్నదంతా పరమాత్మయే. ఆ భావంతో ఉంటూ ఈ మనస్సును యాడ్ చేయకుండా బ్రహ్మంగా బాగానే ఉంటున్నాం. కానీ ఎవరైనా ఏదన్నా బాధ పడితే వెంటనే దిగిపోతుంది. ఎందువల్ల? దేహభావం లేదు అనుకుంటున్నాం, కానీ ఉంది. అప్పుడప్పుడైనా దేహభావన వస్తుంది. అది లేకుండా ఎలా కుదురుతుంది?
ఉన్నది నేనే అన్నది తెలుసు, అన్ని దేహాలు నేనే అని తెలుసు, అంతటా నేనే అని తెలుసు, అన్నీ కూడా తానే అని తెలుసున్నా ఎవరికైనా బాగోలేదన్నా అనారోగ్యం వచ్చిందన్నా ఒక్కసారి మరి అది బ్రహ్మ మనస్సు మరి ఏంటో నాకు తెలియదు, అలాగా టచ్. పరమాత్మే అంతా అని తెలుసు, వాటిని కూడా లొంగకూడదంటారు, స్థిత ప్రజల లక్షణాలే. కానీ మరి వాటికి ఎవరైనా బాధపడితే మరి అది నాకు తెలీదు, నా అనుభవంలో నాకు ఇంతే వచ్చు. మహాత్ములు మీరు అందరూని వినేవాళ్ళు చెప్పేవాళ్ళు సృష్టి యావత్తు కూడా మహాత్ములే యోగులే. కానీ లక్షణం ఏంటంటే అలా అనిపించదు నాకు బాగా తెలుస్తుంది. అంటే ఉట్టప్పుడు ఎప్పుడు మనసు లేని స్థితిలో ఉంటాం, ఎల్లవేళ హాయిగా ఉంటాం, దేనిందో ఏమి అనిపిస్తుంది. కానీ ఎవరైనా ఏదైనా విపత్తు వచ్చేటప్పటికి అలా దిగిపోయినట్టు అంటే ఇది కూడా రాకూడదని నేను కూడా ట్రై చేస్తాను, ఈ దేహంతో ట్రై చేస్తాను. తప్పు ఉంటే మీరు ఇంకా బాగుండాలి, నాకు మాత్రం ఈ తప్పు ఉంది ఉంది ఉన్నదే చెప్పుకోవాలి, లేని చెప్పుకోకూడదు. పరమాత్మే అంత అంటే ఆ జీవుడు దేవుడే కదా, ఆ దేహంలో ఆ విధులు అలా ఉందా అని అనిపించింది. మరి నాకు అందు గురించి సర్వే సర్వత్రా ఒకే పరమాత్మగా ఉండటం వలన ఎవరిని చూసినా ఏది విన్నా ఏది మాట్లాడినా బ్రహ్మంగా బాగానే ఉంటుంది. ఉన్నది నేనే అన్న భావంతో ఉండటం వలన నా పెళ్ళయ్యాక కూడా అక్కడ కూడా చూస్తారు, ఎవరిని ఏం తిట్టినా నన్ను తిట్టినట్టు, మిమ్మల్ని తిట్టినా నన్ను తిట్టినట్టు, మనం అందరూ ఒక్కటే అన్న భావన. ఎందువల్ల నీలో ఏ బ్రహ్మ ఉందో, నాలో ఏ బ్రహ్మ ఉందో, అందరిలో ఏ బ్రహ్మ ఉందో, అంతటా ఒకే బ్రహ్మ ఉందో, నీకెందుకు నాకెందుకు మనకెందుకు అంటాం. అప్పుడు మనస్సు రాని స్థితిలో మనం ఉంటామని ఆ మంత్రం పెట్టుకున్నాం. నీకెందుకు అని ముందు అందం, ముందు ఇతరులనే ఎంచుతుంది, ఏళ్ళతో నీకెందుకు, ఆ తర్వాత నాకెందుకు మనకెందుకు, ఈ యొక్క భావన కూడా ఇలా తొలగించుకోవాలి అందరం కూడా. ముందు మన తప్పు మనం గ్రహించు, ఇతరుల తప్పునే గ్రహించు. అప్పుడు ఇతరుల తప్పును గ్రహించినప్పుడు నాలో ఏ తప్పు ఉందో, ఇతరులో ఏముందో, అందరిలో ఏముందో మనకి తత్వ విచారణ.
చిన్నప్పటి నుంచి ఎవరిని చూసినా ఆ తత్వ విచారణ అలవాటైపోయి, ఆ బ్రహ్మంగా చూసి చూపు అలవాటైపోయి, ఎవరు బాధపడినా సంతోషిస్తే బాగానే ఉంటుంది. అయ్యో వాళ్ళకి అనారోగ్యం వచ్చిందా, మరి ఇది తప్పదు, ఈ దేహంతో ఇలాగ ఈ పాత్రతోటి వచ్చాను, ఆఖరి వరకు ఇంక ఇది తప్పదు అంటే నేను బ్రహ్మాన్నే కదా, మరి ఎందుకు తగ్గాలను, ఎందుకు నాకు మనసు అని అనుకోండి. అప్పుడు నెమ్మది నెమ్మదిగా తగ్గుతుంది. ఆ సెకండ్ అయిపోయాక నేను బ్రహ్మాన్ని కదా అన్న జ్ఞప్తితోటి వెంటనే సెట్ అయిపోతాను. నాకు మీకని కాదు, సృష్టి యావత్కి కూడా ఆలోచించేది మనస్సు అని తెలుసు కాబట్టి దాన్ని ఎలాగ వాడుకోవాలో మనకి తెలియపడుతుంది. కానీ ఎంత జాగ్రత్తగా ఎంత బుద్ధిస్తే అది లైన్ పడుతుందో మనం ఆలోచించాం. మంచిగా మాట్లాడు, చెడ్డ చెప్పుకోవద్దు, హాయిగా ఉండు, దేనేందు మమేకం అవ్వద్దు. అలా తేలిగ్గా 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 ఈ సృష్టి యావత్తు తానే అన్న భావంతో ఉండాలి ప్రతి జీవి కూడా. అన్ని జీవుల్లో కల్లా ఈ మానవ జీవి గొప్పదే. ఈ గొప్పదైన జీవిని మనం సర్వకాల సర్వావస్థలందును మరి ఎలా మసులుకోవాలో మనకు సత్సంగం ద్వారా నాకు మీకు కూడా అందరికీ అనుభవంలో ఉంది. ఎందుకంటే బ్రహ్మ మాట్లాడుకుంటుంది, బ్రహ్మే వింటుంది, బ్రహ్మే చూస్తుంది, బ్రహ్మే అన్ని పనులు చేస్తుంది. ఇంద్రియాలకి అతీతంగా ఉన్న పరమాత్మయే అన్న భావంతో ఉండబట్టి ఇంతప్పటి నుంచి కూడా పరమాత్మయే అసలు లేనిది ఎక్కడుంది అన్న భావంతో ఉండగలుగుతున్నాము. ప్రతి ఒక్కరిలోని అంతో తాను అంటే తానే అంత అన్న భావంతో ఉండటం వలన ప్రతి ఒక్కరూ నేనే అన్న భావంతో నేనే అంత, నేనే అంత, నేను తప్ప రెండోది లేదు. ప్రతిదీ చిన్నదే పెద్ద అని ఉండదు. నన్ను చూస్తే అందరూ అల్ప సంతోషి, ప్రతిదీ నేనే కదా అని ఆనందపడతాను. 64 కళ్ళలో ఆనందపడతాను. ఏది చూసినా ఆనందపడతాను. ఒక ముగ్గు బాగుంది, ఎంత బాగుందో ఎంత బాగుంది. ఒకళ్ళు బాగా మాట్లాడారు, ఎంత బాగా మాట్లాడారు, ఎంత బాగా. నిజంగా ప్రతి ఒక్కరూ భగవత్ స్వరూపులే కదా. అందరూ అంగీకరించగలిగి తత్వం బ్రహ్మతత్వంతో ఉండటం వలన అందరూ అంగీకరించారు. ఎవరైనా ఏదైనా అన్నారా నాకే సంబంధం, ఎందుకంటే దేహం నేను కాదు, నేను ఆత్మను కదా.
భావనే రాదు. దాన్ని మళ్ళీ 100 సార్లు అనుకో. ఎందువల్ల అనుకోవట్లేదు? ఉన్నదంతా నేనే. పాపం వాళ్ళకి తెలియక వాళ్ళ నోటితో అన్నారు, తెలియక వీళ్ళు అన్నారు. ఇద్దరికే సామరస్యం కుదరదు. మనం ఏంటి, ఎటువంటి పరిస్థితుల్లో అయినా ఎలాంటి వారితోటైనా ఎంజాయ్గా ఉండదు. ఎందువలన? మనసు లేని స్థితిలో ఉండటం వలన. ఉన్నది బ్రహ్మం, బ్రహ్మం తప్ప రెండోది లేదు, పరమాత్మయే అంత అన్న భావంతో ఉండబట్టి ఈ దేహం ఉన్నంతకాలం కూడా ఇలాగే నా పాలసీ. మీరందరూ కూడా తప్పుంటే క్షమించండి. చక్కగా ఈ దేహ భావన లేకుండా ఇంకా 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 వృద్ధిలోకి రావాలి. ఎందువల్లంటే చిన్నప్పటి నుంచి అభ్యాసం ఉన్నా ఏ తొట్టుపాటైనా చెప్పినా అది మీరు అంగీకరించకుండా ఇంకా బాగా ఇంకా బాగా ప్రతి ఒక్కళ్ళు కూడా బాగుండటమే మనకు, పరమాత్మగా ఉండటమే మన యొక్క లక్ష్యం. ఉన్నది నేనే, ఉన్నది నేనే, నేను తప్ప రెండోది లేదు, అన్నీ నేనే, సర్వం నేనే, సకలం నేనే, అండ పిండ బ్రహ్మాండంతో నేనే, నేను లేని చోటే లేదు. నాకు అందు గురించి ఎవరి గుణం గుర్తుండదు, ఎవరి నామం గుర్తుండదు, ఎవరి రూపం గుర్తుండదు. ఎందుకంటే నేనే అయి ఉన్నాను కదా, నేను తప్ప రెండోది లేదు, ఉన్నదంతా బ్రహ్మమే. ఎవరేం మాట్లాడినా మనకెందుకమ్మా, వారి యొక్క విధిలో అలా ఉంది అలా జరుగుతుంది, మనకెందుకు? ఎవరు విధిని బట్టి వాళ్ళకి జరుగుతుంది కదా. ప్రారబ్ధం ఉన్నంత కాలమే ఈ దేహం. అంటే కారణదేహంతో ఏం తెచ్చుకున్నాము అది అయిపోతే నిలబడదు. అంతవరకు కూడా జీవ లక్షణాలు తెచ్చుకోకుండా బ్రహ్మ లక్షణాలతోటే మన జీవితం అంతా గడుపు. మన జీవయాత్ర అంతా ఎంత రిలాక్స్ గా ఉందమ్మా. ఎందువల్ల? తెలియనప్పుడు తెలియలేదు, సుఖం దుఃఖం అనుకున్నారు. కాదరా, ఉన్నదంతా తానే అంట అంటే ఆనందో బ్రహ్మగా ఉండదు. పరమాత్మయే అంతా, పరమాత్మయే. ఎవరు మాట్లాడినా మరి లోపల ఉన్న దేహి ఈ దేహాన్ని ధరించింది, అనేక దేహాలు ధరించి ధరించి వచ్చింది. మరి ఈ దేహం ఇప్పుడు ధరించింది కదా, ఈ దేహంతో ఈ దేహిని తెలుసుకున్నాను కాబట్టి మానవ జన్మ ఉత్కృష్టమైంది అని చరితార్థం చేసుకోవాలని యోగులు అందరూ, యోగులమ్మ అందరూ బ్రహ్మాలు, నమస్కరించు, ప్రార్థించు.
భిన్నత్వంలో ఏకత్వాన్ని తెలుసుకోవాలి. అందరూ వేరు వేరు అనుకోవద్దమ్మా, అందరం ఒక్కటే ఏకాత్మ స్వరూపం. అనంతత్వంతో మనం ఉండటమే, అనంతత్వమే మనము, మనలో అందరిలో అంతగా వ్యాపించున్న అనంతుడుగా మిగలటమే. అలా జీవించినంత కాలం కూడా జీవయాత్ర చక్కగా జరుగుతుంది. అందువలన మరలా పుట్టను కదా నేను, జీవన్ముక్తులే రాలనే కదా, విదేహముక్తే కదా. ఉన్నంతసేపు నేనే అంతా, నేనే అంతా, నేనే అంతా. ఆ చిన్నప్పుడు ఆ స్వామి శివానంద గారి ఫోటోలోంచి రావటం ఏంటి, ఈ ఖాళీ రావటం ఏంటి, తేజస్సుతోటి ఆయన ఫోటోలోంచి రావటం ఏంటి, అప్పటి నుంచి ఈ ఖాళీ అంతా నేనే, నాలో ఖాళీ, మీలో ఖాళీ, అందరిలో ఖాళీ, అంతటా ఆత్మ అనండి, ఖాళీ అనండి, సాక్షి అనండి, బ్రహ్మ అనండి, శక్తి అనండి. నాకేమీ తెలియకపోయినా ఆనాటి నుంచి అలా ఉండబట్టి అందరూ నేనే అన్న భావంతో ఉండగలుగుతాం అన్న ఎవరిని కూడా ఏమంటాము, మనల్ని అన్నట్టే కదా. ఎవరిని తిట్టినా ఈ దేహం తిట్టినా, ఎవరితో మాట్లాడినా, ఎవరు ఏం విన్నా, ఎవరు ఏం చేసినా దేహ భావన లేకుండా ఉంచుకోవాలి. మరి ఈ దేహాన్ని ఎవరైనా తిడితే ఈ దేహి బాధపడదు, కానీ ఈ దేహంతో ఉన్న ఈ ఇంద్రియాలు సమ్మేళనం ఉంది, అది మరి ఎందుకు బాధ? అలాగే ఏ దేహమైనా సరే నానే అనుకుంటాను కాబట్టి ఎవరిని ఏమీ అనకుండా జీవితం చిన్న నాటి నుంచి కూడా ఆఖరి శ్వాస వరకు కూడా, ఆఖరి శ్వాస కూడా అలాగే వదులుతాను. అది నా గోల్. జన్మరాహిత్యమే మన గోల్. అంతే, జీవన్ముక్తులమే, విదేహముక్తి. ఎవరిని ఏం బాధ పెట్టినా మనల్ని బాధ పెట్టుకున్నట్టే కదా. ఉన్నదంతా నేనే, ఉన్నదంతా నేనే, ఉన్నదంతా నేనే అన్న భావంతో తీర్చిదిద్దుకోవాలి. ఈ జన్మలోనే సిద్ధార్థం చేసుకోవాలి. పరమాత్మే అంతా, పరమాత్మ తప్ప రెండో భావం లేదు. ఉన్నదంతా నేనే, ఉన్నదంతా నేనే. సరే, నేను లేకుండా ఉందా, ఉన్నదంతా నేనే కదా. ఆ భావంతో ఉండటం వలన మరి ఈ జీవయాత్ర ఇలా జరుగుతుంది. చక్కగా అందరూ మనం అందరం కూడా విశ్వంలో ఒకే కుటుంబంలో ఉన్నాం. అమ్మలో అందరం ఒక్కటే, ఒక్కటే, ఒక్కటే. అందరం కూడా ఆనంద స్వరూపం, బ్రహ్మానందంలో ఉన్నామమ్మా. తెలియక మనసు పెట్టుకుని అదని ఇదని అనుకుంటాం. అసలు ఏమీ లేదు, ఉన్నదంతా నేనే, ఉన్నదంతా నేనే అన్న భావంతో ఉంటే ఏది విధిలో ఉందో అదే జరుగుతుంది. దాన్ని పదే పదే అనుకోవద్దు.
కానీ జాలి పట్టడం అనేది మానవ లక్షణం. బ్రహ్మంగా మనం ఉంటున్నాం, కానీ ఎదుటి వాళ్ళు ఏదన్నా అన్నా మనం మరి ఎంత బాధపడతాం. అలాగే మనం ఎవరిని అన్నా అది ఎంత బాధపడతాం అన్న భావంతో మనం జీవించాలి. 24 గంటలు కూడా అయి ఉన్నామని తెలుసుకున్నాం. ఈ దేహం లేకపోయినా ఇది ఎప్పుడు ఉంది. కాలాతీతం, గుణాతీతం, రూపాతీతం, త్రిగుణాతీతంగా ఉంది. రజో తమో సత్వ గుణాలకు అతీతంగా ఉంది. ఆనందో బ్రహ్మగా ఉంది. ఆనందో బ్రహ్మ ఆనందంగానే స్వీకరించాం. పరమాత్మ స్వరూపులందరికీ నమస్కారం. పరమాత్మగా మిగులుదాం. ఉన్నదంతా నేనే, ఉన్నదంతా నేనే, నేనే అంతా, నేనే అంతా, నేనే అంతా. బ్రహ్మార్పణ.